కృష్ణా జలాలపై ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారమే ప్రధాన వాదనలకు అనుమతించాలా, లేక కేంద్రం అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జారీ చేసిన తదుపరి మార్గదర్శకాలను కలిపి వినాలా అన్నదానిపై బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎదుట వాదనలు జరుగుతున్నాయి. ఇవాళ 2 రోజుల పాటు జరిగే వాదనలు, ట్రైబ్యునల్ తీసుకునే నిర్ణయం ఇరు తెలుగు రాష్ట్రాలకు కీలకం కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 వరకే పరిమితం కావాలని, ap రెండిట్లోనూ ఒకే రకమైన అంశాలు ఎక్కువగా ఉన్నందువల్ల రెండూ కలిపి వినాలని తెలంగాణ కోరుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Santosh, good afternoon.
విశ్వంతి, ఏదైతే ఇటు కృష్ణా జలాలపై ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఏదైతే సెక్షన్ 89 ప్రకారం కూడా ఈ రోజు ట్రిబ్యునల్స్ లో అయితే కనుక వాదనలు వినాలా, లేదంటే కనుక ఏదైతే ఇటు కేంద్రం ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటాయో సెక్షన్ 3 ప్రకారం కూడా ఈ యొక్క వాదనలు రెండు కలిపి వినాలన్న దానిపై అయితే కనుక ఈ 2 రోజులు కూడా ఎంతో కీలకం కానున్నాయి. ఈ 2 రోజుల్లో జరిగేటువంటి వాదనలో ట్రిబ్యునల్ తీసుకునేటువంటి నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది అంటూ కూడా ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇటు పూర్తి చర్చనీయాంశంగా మారడంతో పాటు ఎంతో ఉత్కంఠ కూడా కొనసాగుతుందని తెలుస్తా ఉంది. ఏదైతే గతంలో బచావత్ ట్రిబ్యునల్ ఉండేది, ఆ బచావత్ ట్రిబ్యునల్ సైతం కూడా ఈ యొక్క వాటా కింద అంటే 811 టీఎంసీ అనేది కూడా ఇటు కేటాయించడం జరిగింది. అయితే గతంలో ఇచ్చినటువంటి నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా స్టోరేజ్ కింద ఇటు శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి కూడా ఇటు దాదాపు 150 టీఎంసీలు వినియోగించుకోవాలంటూ కూడా గతంలో బచావత్ ట్రిబ్యునల్ అనేది కూడా ఇచ్చింది. అయితే ఆ తదుపరి వచ్చినటువంటి ట్రిబ్యునల్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క గతంలో ఏదైతే ఇటు జారీ చేసిందో, జారీ చేసిన తుది తీర్పు ఇచ్చిందో ఆ తుది తీర్పుపై కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి గెజిట్ నోటిఫికేషన్ అనేది రానందున ఇటు ఏదైతే ఈ 10 సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క గతంలో బచావత్ ట్రిబ్యునల్స్ ఇచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాలనే పరిగణలోకి తీసుకొని ఇటు పంపకాలు అనేది కూడా కొనసాగిస్తా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క అంశాలపై కూడా ఏదైతే ఇటు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన సంబంధించినటువంటి చట్టం ఏదైతే సెక్షన్ 89 ఉందో దాని ప్రకారం అయితే వినాలి అంటూ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ కోరుతా ఉంది. అయితే మరోవైపు తెలంగాణ మాత్రం ఏదైతే ఇటు కేంద్రం సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో సెక్షన్ 3 ప్రకారం అంతర్రాష్ట్ర జల వివాదాలకు సంబంధించినటువంటి జారీ చేసిన ఏదైతే ఈ సెక్షన్ 3 ప్రకారం ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలు కూడా అందులో ఉన్నాయి, ఇందులో ఉన్నాయి కాబట్టి రెండు కలిపి వినాలంటూ కూడా ఇటు తెలంగాణ కోరుతా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క వాదనలు విన్న తర్వాత త్రిజడ్జ్ కమిటీ ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ కొనసాగబోతుందని తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ఈ యొక్క పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి కృష్ణా జలాలపై సుప్రీంకోర్టుని ఇటు ap ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా ఇటు తెలంగాణ సైతం కూడా ఇటు సుప్రీంకోర్టులో కొన్ని అంశాలపై కూడా ఇటు సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ఏదేమైనప్పటికీ వీటిపై ఇప్పటికే ఎపిక్స్ కౌన్సిల్, రెండో ఎపిక్స్ కౌన్సిల్ జరిగినటువంటి సమావేశంలో కూడా కేంద్ర జలశక్తి మంత్రి సైతం కూడా ఈ యొక్క అంశాన్ని ప్రస్తావించడం, అదేవిధంగా ఇటు తెలంగాణ కేసు వేసిన సుప్రీంకోర్టులో తెలంగాణ కేసు ఉపసంహరించుకుంటే న్యాయ సలహాల ప్రకారం కూడా వీటన్నిటిపై కూడా సమీక్షించి అనంతరం కూడా కొన్ని న్యాయ సలహాల నిపుణుల ద్వారా కూడా కొన్ని కీలకం చేస్తాము, అదేవిధంగా న్యాయం చేస్తాము కూడా ఇటు కేంద్రం సైతం కూడా చర్చించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ 2 రోజుల్లో ఏ విధమైనటువంటి వాదనలు విని ఏ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది అన్న దానిపై కూడా ఉత్కంఠ కొనసాగుతుందని తెలుస్తా ఉంది. Sravanthi.
Right Santosh, thank you, thanks for the updates.